Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రార్థన యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకుందాం. ఒక భక్తుడు అన్నాడు, ప్రేయర్ is weapon అన్నాడు. ప్రార్థన అనేది మన చేతిలో ఉన్న ఒక మంచి ఆయుధం అంట. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఆ ఆయుధాన్ని మనం ఉపయోగించగలగాలి. ఎలా ఉపయోగించగలుగుతామంటే, పట్టుదల కలిగి చేసిన ప్రార్థన మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాము పట్టుదల కలిగి చేసిన ప్రార్థన తన తమ్ముడి కుమారుడైన లోతును రక్షించుకున్నది. అలాగే యాకోబు ప్రార్థన చేసిన ఆ ప్రార్థన తన అన్న పగను ప్రేమగా మార్చింది. అలాగే మోషే చేసిన ప్రార్థన బానిసత్వంలో నుండి ఇశ్రాయేలు ప్రజలను రక్షించగలిగింది. అయితే ఈరోజు మనం చేసిన ప్రార్థన ఏ విధంగా ఉంటుంది అని మనం ఆలోచించుకున్నట్లయితే, అది పట్టుదల కలిగి ఉంటుందా లేకపోతే పట్టుదల లేకుండా ఉంటుందా అన్నట్లయితే, మన జీవితాలు ఎక్కువగా ఒక విషయం కోసం ప్రార్థన పదే పదే చేయమండి. పట్టుదల అనేది మన జీవితాల్లో ఉండట్లేదు, ఆత్మీయ జీవితాల్లో. ఇది మనం గమనించుకోవాలి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, పట్టుదల కలిగిన ప్రార్థన, మెలకువ కలిగిన ప్రార్థన దేవుడు వింటాను, మీ మొర్రను నేను వింటాను అని సెలవిచ్చిన దేవుడు కనుక మనం ప్రార్థన చేద్దాం. అది పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాం. గొప్ప కార్యాలు మన జీవితాల్లో మనము పొందుకుందాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ కృప కలిగిన నామానికి లెక్కించలేని స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ యొక్క ఆత్మీయ జీవితంలో పట్టుదల కలిగి చేసే ప్రార్థన తండ్రి మేము కోల్పోతున్నాం తండ్రి. వందనాలయ్యా, స్తోత్రాలు. మా జీవితాల్లో విసిగిపోతున్నాం, మా జీవితాల్లో మేము పట్టుదల కలిగి చేసే ప్రార్థన మర్చిపోతున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో మాతో మాట్లాడండి. పట్టుదల కలిగి నేను మీకు మొర్ర పెట్టాలి తండ్రి. మేమందరం నిన్ను స్తుతించాలి. మా జీవితాల్లో నీవు గొప్ప కార్యాలు చేయాలంటే పట్టుదల కలిగి మేము ప్రార్థన చేసే కృపను మాకిమ్మని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.